ఎక్కువ కాలం భారత ప్రధానిగా పనిచేసిన నాన్ కాంగ్రెస్ ప్రధానిగా నరేంద్ర మోడీ రికార్డ్ బ్రేక్ చేశారు. రెండుసార్లు మెజారిటీతో గెలిచిన ఏకైక నాన్ కాంగ్రెస్ నాయకుడిగా రికార్డు సృష్టించారు ప్రధాని మోడీ. ఇప్పటి వరకు ఈ రికార్డ్ దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పేరిట ఉండేది. తాజాగా ప్రధాని మోదీ ఈ ఘనతను సాధించారు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదు వరకు భారత ప్రధానిగా మోడీ నాలుగు వేల డెబ్బై ఎనిమిది రోజుల పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్నారు. ప్రధానమంత్రిగా కొనసాగిన ఇందిరాగాంధీ నాలుగు వేల డెబ్బై ఏడు రోజుల రికార్డును మోడీ అధిగమించారు. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తర్వాత అత్యధిక కాలం ప్రధానమంత్రి సేవలు అందించిన రెండో నేతగా నరేంద్ర మోదీ అవతరించారు. హిందీ మాట్లాడని రాష్ట్రం నుండి అత్యధిక కాలం పనిచేసిన ప్రధాని కూడా మోదీనే. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూతో పాటు వరుసగా మూడు ఎన్నికల్లో గెలిచిన ఏకైక ప్రధాని మోదీ. మోదీ చరిష్మా కేవలం మన దేశానికే మాత్రమే పరిమితం కాలేదు. అంతర్జాతీయ స్థాయిలో భారత్ పేరు వినిపించేందుకు మోదీ మార్క్ పాలన కారణమని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.